మినగల్లులో ఉచిత దంత వైద్య శిబిరం. బుచ్చి మండలం మినగల్లులో నారాయణ మెడికల్ కాలేజీ వైద్యులు స్థానిక సర్పంచ్ బొర్రు పూజితారాము ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని పలువురికి దంత సమస్యలపై ఉచితంగా చికిత్స అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎలాంటి దంత సమస్యలు ఉన్నా నారాయణ వైద్యశాలలో తక్కువ ఖర్చుతో చికిత్స అందించడం జరుగుతుందన్నారు. గ్రామంలో చిగుళ్ళ సమస్య, రక్తం రావటం, పిప్పి పళ్ళు వంటి సమస్యలతో నలభై తొమ్మిది మందికి చికిత్స అందించినట్టు తెలిపారు. త్వరలో గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు నారాయణ వైద్య సేవలను ఉపయోగించుకోవాలని వారు కోరారు. అనంతరం రాము మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో నారాయణ వైద్యశాల సిబ్బంది గ్రామంలో ప్రజలకు ఉచిత సేవలు అందించడం అభినందనీయమన్నారు. రానున్న రోజుల్లో గ్రామాలలో మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దంత వైద్య నిపుణులు సాహిబా, విష్ణుప్రియ, సిబ్బంది మస్తాన్ సిబ్బంది మస్తాన్ వలీ, సఫీనా సుల్తానా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మినగల్లు గ్రామంలో ఆ, మన డె- నారాయణ డెంటల్ హాస్పిటల్ నుంచి మొబైల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీని నిర్వహణకి బుర్రెం పూజిత గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో ఇది ఆ, జరుగుతుందన్నమాట. వచ్చిన పేషెంట్స్ అందరికీ ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్స్ చేస్తున్నాము. మొబైల్ వ్యాన్లో ఫ్రీగా క్లీనింగ్ చేస్తున్నాం. ఫ్రీగా పళ్ళు ఎవరికైనా నొప్పున్న వాళ్ళకి ఫ్రీగా తీస్తున్నాం అనమాట. వీళ్ళ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఆ కార్డ్స్ తీసుకొని నారాయణ హాస్పిటల్కి వస్తే ఆ కార్డ్స్ నుంచి చాలా తక్కువ డబ్బులకే ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks.
మినగల్ గ్రామానికి నారాయణ డెంటల్ హాస్పిటల్ వ- వాళ్ళు మొబైల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో భాగంగా పళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వీళ్ళు దగ్గరుండి చూసుకుంటూ, అలాగే ఇంకేమైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నారు. అదేవిధంగా వా- దాంట్లో అయ్యే ఛార్జెస్ కంటే చాలా తక్కువ వీళ్ళు రిఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన నారాయణ సార్ గారు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ డెంటల్ వైద్య కళాశాలలో చూస్తున్నాము. మేమందరం టీం వర్క్ ఇక్కడ
కొంచెం పెద్దగా చెప్పండి మేడం.
పూజిత గారు, సర్పంచ్ ఇక్కడ క్యాంప్ నిర్వహించారు. ఈరోజు మేము ఒక నూట యాభై నుంచి వంద పేషెంట్ల వరకు చూసాము. వాళ్ళకి సంబంధించిన చిగుర్ల వ్యాధి ఏమన్నా ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడము, పళ్ళ క్లీన్ చేయడము, నోరు ఎక్కువగా కొరికిన వాళ్ళకి క్లీన్ చేయడము, సో పళ్ళు ఎక్కువ ఊగే వాళ్ళకి తీయడం అలాంటివి జరిగింది. ఆ, సో ఇక్కడ ఈ కాలేజీకి నుంచి మన నారాయణ నుంచి ఏమన్నా మాకు ఇంకా ఎక్కువ సమస్యలు ఉంటే మేము అక్కడ రెఫరల్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ట్రీట్మెంట్ అంతా సవ్యంగా ఆర్గనైజ్ చేస్తున్నారు. సర్పంచ్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా మినిస్టర్ గారు నారాయణ గారి విద్యా సంస్థ నుంచి మేము ఈ క్యాంప్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
మన బాధ్యత అనే నినాదానికి కట్టుబడి ఎమ్మెల్యేగా చేస్తున్న సేవా కార్యక్రమాల్లో ఒక భాగంగా మా ఊర్లో కూడా పంటికి సంబంధించి ఇబ్బంది పడుతున్న చాలామందిని గమనించాము ఊర్లో తిరిగేటప్పుడు. దానికోసంగా నారాయణ మెడికల్ డెంటల్ క్లినిక్ మొబైల్ వ్యాన్తో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న విష్ణుని కనుక్కొని సాహిబా మేడము, విష్ణుప్రియ మేడం ఆధ్వర్యంలో నా ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసినటువంటి నారాయణ సార్ టీము, హాస్పిటల్ టీము, ఇన్ఛార్జ్ గారికి మా ఊరందరి తరపున, మా ఊరు గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్, ఈరోజు దాదాపుగా నలభై తొమ్మిది మందిని డయాగ్నోస్ చేసి వాళ్ళకి వివిధ రకాల ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి తక్కువ ఖర్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అందరికీ ఇలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం వల్ల చాలా మందికి ఆరోగ్యంగా ఆరోగ్య వాళ్ళకి సంబంధించి చాలా వరకు క్యూర్ క్యూర్ అవడానికి ఆస్కారం కల్పించారు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇంకో రెండు వారాల తర్వాత మెగా మెడికల్ క్యాంపు ఇక్కడే కండక్ట్ చేసి మా ఊర్లో ఉన్నటువంటి చాలా మందికి హార్ట్కి సంబంధించి బీపీ ఇంకా వగేరా వగేరా ఉన్న సమస్యలన్నింటి మీద మళ్ళా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి ఆ రోజు ఊరు మొత్తానికి సంబంధించి ఇంకా గ్రాండ్గా చేస్తామని చెప్తున్నాము. ఓకేనా? దీనికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు నారాయణ సార్ టీం గారికి, మరి మా ఎమ్మెల్యే మేడం సహకారంగా సహకారానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.